హలో అందరికీ జై భీమ్. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో కీలకమైనటువంటి నియోజకవర్గం దర్శి. దర్శిలో ఇద్దరు కూడా ఉద్దండులు అని చెప్పుకోవచ్చు. Ysrcp నుంచి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, తెలుగుదేశం పార్టీ నుంచి అంటే కూటమి అభ్యర్థిగా గొట్టిపాటి లక్ష్మి గారు, మాజీ ఎమ్మెల్యే గొట్టిపాటి నరసయ్య గారు, ప్రస్తుతం అద్దంకి ఎమ్మెల్యే కూటమిలో మంత్రిగా చేస్తున్నటువంటి గొట్టిపాటి రవికుమార్ గారికి స్వయాన అన్న కుమార్తె అయినటువంటి గొట్టిపాటి లక్ష్మి గారు. అయితే సో ఈమె దర్శి ఇన్ఛార్జిగా ఉందన్న విషయం అందరూ కూడా తెలిసిన విషయం. అయితే దర్శిలో తన మార్కుని ప్రదర్శించుకోవడం కోసం ఆమె దర్శిలో బలంగా పనిచేస్తున్నారని చెప్పవచ్చు. ఎందుకంటే Ysrcp కి చెందినటువంటి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు గెలిచినప్పటికి కూడా స్థానికంగా అధికారం లేదు కనుక బలం అనేది చాలా తక్కువగా ఉంది. అయినప్పటికీ ఆయన Ysrcp జిల్లా అధ్యక్షులుగా ఇప్పుడు నియమించడం జరిగింది కనుక జిల్లా మీద ఆయన ఫోకస్ అంతా కూడా చేయడం జరిగింది. అంటే ఒక దర్శి మీదనే కాదు, జిల్లాలో అన్ని నియోజకవర్గాల మార్పులు చేర్పుల గురించి పార్టీ బలోపేతానికి కృషి చేసే విషయంగా శివప్రసాద్ రెడ్డి గారు అడుగులు వేస్తున్నారు. మరి ఇలాంటి సమయంలో దర్శి నియోజకవర్గానికి ఉన్నటువంటి ఇన్ఛార్జిగా ఉన్నటువంటి గొట్టిపాటి లక్ష్మి గారు ఇప్పుడు దర్శిలో తన మార్కుని వేసుకోవడానికి బలమైనటువంటి ప్రయత్నాలే చేస్తుంది. ఎందుకంటే గతంలో శివప్రసాద్ రెడ్డి గారు నాన్నగారు ఇక్కడ ఎమ్మెల్యేగా పనిచేశారు, శివప్రసాద్ రెడ్డి గారు పనిచేశారు, ఆ తర్వాత సిద్ధారాఘవరావు గారు పనిచేశారు, ఆయన మంత్రిగా కూడా చేశారు, ఆ తర్వాత మద్దిశెట్టి వేణుగోపాల్ పనిచేశారు. కానీ వీళ్ళందరిలో బూచేపల్లి సుబ్బారెడ్డి గారికి కొంత పేరు వచ్చింది, తర్వాత సిద్ధారాఘవరావు గారికి వచ్చింది, కానీ మద్దిశెట్టి వేణుగోపాల్ గారికి అంత పేరు రాలేదు. సరే, కారణాలు ఏవైనా కావచ్చు, మొత్తం మీద మాత్రం ఆ పాత నాయకుల స్థాయిలోకి గొట్టిపాటి లక్ష్మి గారు అంతకంటే గొప్ప పేరు తెచ్చుకోవడానికి దర్శిలో బలంగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. సో దీనికి సంబంధించి ఇటీవల ఆ నారా లోకేష్ గారిని, చంద్రబాబు నాయుడు గారిని కూడా కలవటం జరిగింది. దర్శికి సంబంధించి ప్రత్యేకమైన నిధులు ఇవ్వాలంటూ, దర్శిని అభివృద్ధి చేయాలంటూ, గతంలో ఎవరు కూడా దర్శిని అభివృద్ధి పదంలో నడిపించలేదు, కానీ ఇప్పుడు దర్శి అభివృద్ధికి మీరు ప్రత్యేకంగా నిధులు ఇవ్వాలి, కృషి చేయాలంటూ ఆమె డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఈ విషయంలో కూడా తెలుగుదేశం కూటమి అభ్యర్థులే కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా అందరూ కూడా హర్షించదగ్గ విషయం అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఇటీవల కేంద్ర మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారిని కూడా నిన్న మొన్న కలిసి దర్శికి మీరు ఒకసారి రావాలి అంటూ విజ్ఞప్తి చేశారు. ఎందుకంటే దర్శిలో ఉన్నటువంటి ప్రతిపాదనలన్నీ కూడా ఆయన ముందు పెట్టేసి దర్శి అభివృద్ధికి బలంగా పనిచేయడానికి ఆమె చాలా కష్టపడుతున్నారని చెప్పుకోవచ్చు. అయితే మొత్తం మీద ఇటీవల కాలంలో శివప్రసాద్ రెడ్డి గారికి ఈమెకి ప్రోటోకాల్ సమస్య అయితే కొంచెం నడిచింది. ఎందుకంటే ఆయన ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు కూడా నియోజకవర్గంలో కార్యక్రమాలన్నిటికీ కూడా ఇన్ఛార్జిగా ఉన్నటువంటి గొట్టిపాటి లక్ష్మి గారిని ఇన్వైట్ చేస్తున్నారు, తనని పిలవట్లేదు. అంటే జనరల్గా జరిగేటువంటి పరిస్థితులు ఏంటంటే ఏ ప్రభుత్వం అధికారంలో ఉంటే అక్కడ గెలిచినా గెలవకపోయినా ఆ వ్యక్తులు ఇన్ఛార్జికి ఆ పవర్ ఉంటుంది. సో మరి అలాంటి పరిస్థితుల్లో బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు ఇప్పుడు ప్రస్తుతానికి కొంచెం సైలెంట్ అయ్యారు, సైడ్ అయినట్టుంది. అంటే ఆయన జిల్లా పెత్తనం చూసుకోవాలి కనుక. సో ఇప్పుడు ఈమె పూర్తి స్థాయిలో నియోజకవర్గ బాధ్యతలన్నీ కూడా తీసుకున్నారు. ఈమెకి గతంలో ఎమ్మెల్సీ ఇవ్వాలంటూ, జడ్పీ చైర్మన్ ఇవ్వాలంటూ, ఉడా చైర్మన్ ఇవ్వాలంటూ ఇట్లా కొన్ని వాదనలు అయితే నడిచినాయి. సరే, ఏమిచ్చినా ఇవ్వకపోయినా ఆమె మాత్రం దర్శిని అంటిపెట్టుకొని గట్టిగా దర్శి అభివృద్ధి కోసం కృషి చేస్తున్నారు. ఇలాంటి సమయంలో రాష్ట్ర ప్రభుత్వమే కాదు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసంధానంగా కూడా దర్శిని అభివృద్ధి చేసే దిశగా ఆమె ప్లాన్ అయితే చేస్తూ ఉన్నారు. మొత్తానికి ఇటీవల ఆ రాష్ట్ర నాయకుల్ని, సీఎం గారిని, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారిని, పెమ్మసాని చంద్రశేఖర్ గారిని వీళ్ళందరినీ కలవటం వలన దర్శికి ఒక ప్రత్యేకమైనటువంటి రూపురేఖలు సంతరించుకునే అవకాశం అయితే కనిపిస్తూ ఉందంటూ ప్రజలైతే ఆమెని కొనియాడుతూ ఉన్నారు. మొత్తం మీద దర్శిలో తన మార్కుని ప్రదర్శించుకోవడం కోసం గొట్టిపాటి లక్ష్మి గారు చాలా కష్టపడుతున్నారు. ఇది దర్శి స్టేటస్.